శ్రీమాతేణి మహా నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మొచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారు లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్ని అనుభవించేశారండి అన్ని తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మెరుగుగా జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి నమస్కారం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు సింహరాశి మిత్రులారా ఫిబ్రవరి నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమం జాగ్రత్త సింహరాశి వారా జాగ్రత్త కుటుంబంలో ఆనందకరమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది సమాజంలో ఉండదు సమాజంలో ఆనందకరమైన ప్రోత్సాహం ఉంటుంది ఇంట్లో ఉండదు ఇలా మిశ్రమంగా ఉంటూ ఉంటుంది బంధువులు స్నేహితులు ఎంతో సహకరిస్తారు మీకు భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత తగ్గుతుంది అని కూడా చెప్పచ్చు వివాహం కాని వారికి వివాహ యోగం హండ్రెడ్ పర్సెంట్ ఉందని కూడా చెప్పవచ్చు వివాహం కాని వారికి వివాహం సంతానం లేని వారికి సంతానం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి మాసాంతంలో బంధువుల పరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంది కాబట్టి ఓపిక పట్టడం మంచిది నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు ఒకసారి నాలుగు సార్లు ఆలోచించండి సింహరాశి మిత్రులారా కుటుంబంలో కలిసి విందు వినోదాల్లో పాల్గొనేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి నోరు జారకండి మీ అన్నదమ్ముల మధ్య ఏమన్నా సఖ్యత లోపమున అవన్నీ తొలగించే అవకాశాలు ఉన్నాయి అప్పుడు సమస్యలు తలెత్తవచ్చు సింహరాశి మిత్రులారా తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఆధ్యాత్మిక పట్ల మీకు ఉత్సాహం పెరుగుతుంది కొంతమంది విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి లేదా విదేశాల వాణిజ్యం చేయాలనుకుంటున్న వాళ్ళకి ప్రయత్నం చేయండి మాసం చివరిలో ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తులకి కార్యాలయంలో సహోద్యోగుల నుంచి కొంచెం ప్రెషర్స్ ఉంటాయి జాగ్రత్త పై అధికారంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త కింద వాళ్ళతో మాట్లాడేటప్పుడు ప్రేమానురాగంతో మాట్లాడండి అధికారుల మద్దతు చాలా అవసరం కాబట్టి జాగ్రత్త వ్యాపారం చేస్తున్న వారికి అంత ఆశించని ప్రయోజనం ఉండకపోవచ్చు కొంచెం ఓపిక పట్టండి మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకునేది ఇంకొక నెల తర్వాత ప్లాన్ చేయండి స్త్రీలు ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు జాగ్రత్తగా ఉండండి ఉద్యోగం చేసే స్థలంలో గౌరవాన్ని పొందడానికి తాపత్రయపడతారు కాస్త ఓపిక పెట్టండి రాజకీయ నాయకులకి ఇది మిశ్రమ కాలం షేర్ మార్కెట్ ఈ నెల కాస్త జాగ్రత్త పడండి మీడియా రంగం ఐటీ రంగం వారికి మిశ్రమం నూతన ఉద్యోగ ప్రయత్నం కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి అనుకూలమైనటువంటి రోజులు అని అనుకుంటే ఒకటి ఆరు తొమ్మిది పన్నెండు అని చెప్పొచ్చు చంద్రాష్టమం ఫిబ్రవరి రెండు నుండి మూడు నాలుగు కంప్లీట్ గా ఉండి ఉదయం నాలుగో తరగతి ఉదయం వరకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త అదృష్ట సంఖ్య ఏడు మరియు తొమ్మిది అదృష్ట రంగు అని చెప్పుకుంటే పింక్ అండ్ రెడ్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి అమ్మవారికి ప్రార్థన చేయండి దుర్గా సప్తశతి పారాయణం చేయండి మంగళవారాల్లో ఆదివారాల్లో సుబ్రహ్మణ్య స్వామి భుజంగం పారాయణం చేయండి దుర్గాదేవికి వీలుంటే ఒక చండీ హోమం చేయండి దైవ ప్రార్థన అనేది చాలా ముఖ్యం పేదవాళ్ళకి ఒక రోజు కడుపు నిండా భోజనం పెట్టండి ఇంకా అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఉంటారు ఆరోగ్యానికి ఇది చాలా ముఖ్యం ఏ విధమైనటువంటి బ్లాక్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతుంది అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ధరించడం వల్ల అన్ని రకాలైనటువంటి అనుకూలాలు ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా పోతుంది ఐశ్వర్యంగా ఉంటారు సమాజంలో దిగ్విజయం పొందుతారు ఇంకను సింహరాశి మిత్రులారా మీకు ఒక చిన్న ఇది రిక్వెస్ట్ తో కూడినటువంటి మాట ఈ నెల జాగ్రత్త మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి మీకు మా ఆఫీస్ నుంచి మీకు రిప్లై వస్తుంది దాని తర్వాత మీరు మాట్లాడచ్చు శ్రీమాత రేణ స్వామి శరణమయ్యప్ప అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలు అంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలన్నీ కూడా జరిగింది ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా జరిగింది మీ అందరికీ ఇదొక ఆహ్వానంగా పలుతున్నాం తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా సుబ్రమణిలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే కానీ ముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూలి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ట చేసి సమాజానికి ఇచ్చారు మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇరవై ఏడు దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది పద్దెనిమిది అవతారాలుగా రండి దర్శనం చేసుకోండి మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు త్వరలో ఆ యొక్క ఫొటోస్తో తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది జీవకోణ అనే యొక్క ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోణ అంటారు అందులో ఈ దేవాలయం ఉంటుంది తప్పకుండా రండి దర్శనం చేసుకోండి స్వామివారి అనుగ్రహం పొందండి జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమకి వెళ్ళాలి అని అంటారు చూసారా మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అరుగు పెట్టగలం శరణ శరీమయ్యప్ప చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురి